రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకారుల సంఘాల సమాఖ్య ఈరోజు అనకాపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం ఈ యొక్క జిల్లా కమిటీ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నూతన సాంప్రదాయ మత్స్యకారు సంఘం అనకాపల్లి జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం అలాగే సంఘానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్నాలుగు మత్స్యకాల ఉపకూలాలు ఉన్నాయి అందులో భాగంగా అనకాపల్ జిల్లాలో ప్రధాన కులాలైన వాడబ జాలరి పల్లె అగ్రిమక్షత్రియ కులాలు ఉన్నాయి అలాగే నీల ఈ కులాలన్నీ ముఖ్య నాయకులతో ప్రజాప్రతినిధులు కుల పెద్దలు సహకార సంఘాల అధ్యక్షులు అందరినీ మీటింగ్ చేసుకున్నాము ఈ యొక్క సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నల్లుగు అచ్చర్ గారు అలాగే విశాఖ మత్స్కార సంఘాల అధ్యక్షులు గున్నా గారు అలాగే తీర ప్రాంత వార సంఘం అధ్యక్షులు అచ్చర్ గారు అలాగే రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు వారు వారికి పేరు పేరు నమస్కారం ముఖ్యంగా మత్స్యకార కారణాలు ప్రత్యర్చం విద్యా పరంగా వెనబడటం సో ఏ విధంగా విద్యాపరంగా వెనకడం కుటుంబాలను ఆదుకోవడానికి ఆదుకోవడం చేసుకున్నాం అందులో భాగంగా ఈ మత్స్యకారు ఉత్పత్నాలన్నీ కూడా ఐక్యమత్యంతో నడవాలని తీర్మానం చేశాం అలాగే ప్రభుత్వం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా మత్స్యకారులు చేరే విధంగా సంఘం పాల్గొని చెప్పేసి తీర్మానం చేసుకోవడం జరిగింది అలాగే ఈ జిల్లాలో కూడా అటు బాయకురాపేట నక్కపల్లి యసం రామ్దిల్లి అచ్చుతాపురం పరవల్ లాంటి తీర ప్రాంతాలు అలాగే మైదాన ప్రాంతాలు ఉన్నాయి అటు నెక్కపల్లి బాయిగురవపేట నుండి అనకాపల్లి వరకు ఇలా చూసే సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలనే ఈ సంఘం నిర్మాణం చేయడం జరిగింది ఈ యొక్క సమస్య పరిష్కారం కోసం ఈ సంఘం ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి పరిష్కారం చేసేటట్లు ముఖ్యంగా మత్స్యకారం అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ భద్రవీలు శ్రీ కొండూరంగ దృష్టికి అనకాపల్లి జిల్లా మత్స్యకారుల సమస్యను కూడా తీసుకుని వెళ్లి వాటి పరిష్కారం కోసం మేము పాటుపడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు సంఘ రాష్ట్ర అధ్యక్షులు సో గణపతి అర్జున్ గారిని మాట వేసిన దాని మీద ప్రతి నియోజకవర్గం కూడా మధ్యకాల సమస్య మీద స్థానిక ఎమ్మెల్యే గారిని అలాగే ఎంపీ గారిని జిల్లా మంత్రి గారిని కూడా ప్రతి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మధ్యకారుల సమస్యల మీద ఈ కమ్యూనిటీ జిల్లా సమావేశాలు కూడా తెలియపరిచి అక్కడ ఉన్న సమస్యని ఏదైతే ఇబ్బంది ఆ ఇబ్బందిని తొలగించడానికి ఈ సంఘం రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అక్కడ మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాము మరి అలాగే మీరు కూడా సోదరులారా స్థానికంగా ఏ సమస్య ఉందో జిల్లాలో అలాగే రాష్ట్రంలో కూడా గ్రామంలో ఈ మత్స్యకారు సంఘం అనేది బలపడితేనే రాష్ట్ర స్థాయిలో ఏ సమస్యనైనా వాళ్ళు సాధించడానికి ఈ సంఘం దోహదపడద్దు అని చెప్పి మరి అలాగే మీడియా మిత్రులు కూడా ఏ సమస్య ఎక్కడున్నా కూడా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా కూడా బలపడాలంటే మధ్యకార ప్రతి గ్రామంలో కూడా మత్స్యకారు సంఘం అనేది ఒకటి ఉండాలి అలాగే రేపు నవంబర్ ఇరవై ఏడవ తారీఖున మరి ప్రపంచ మత్స్యకారు దినోత్సవం రోజున మరి ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు గారిని అలాగే ఈ కమ్యూనిటీ భవన్ కూడా భారీ ఎత్తున జమ జనం సమీకరించి మరి అక్కడ ఉన్న సమస్యలు అలాగే ఈ రోజున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఏ సమస్య ఉందో దాని మీద పనిచేయడానికి ఈ రాష్ట్ర బాడీ ఎప్పుడు అందువేళ మరి అలాగే మత్స్యకారు సోదరుల ఏ సమస్య ఉన్నా కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ సంఘం బలపడితే తప్ప రాష్ట్ర సమస్య తేరదు అలాగే మత్స్యకారులు రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా కూడా బలపడటానికి ఈ సంఘం అన్ని అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఎలవేళల మత్స్యకారుల సమస్య మీద నేను అందుబాటులో ఉంటానని మరి అలాగే ఈ సంఘ సభ్యుల యొక్క సమస్యలు తీర్చడానికి ఈ రాష్ట్ర కమిటీ పూర్తిగా అందుబాటులో ఉంటుంది అని చెప్పి తెలియపరచుకుంటూ మరి అలాగే అందరికీ కూడా పూర్తిగా అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సంఘం పనిచేస్తుంది అని చెప్పి తెలియపరచు ఈ అవకాశం ఇచ్చిన మరి అనగాపల్లి జిల్లా మత్స్యకారు సోదరులకి అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం